నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఒక పెద్దాయన, ఆయన వయస్సు 75 సంవత్సరాలు. ఒకసారి ఆయన తన సొంత ఊరికి వెళ్ళాడు. తాను చదువుకున్న కళాశాలని చూడాలనిపించింది. నెమ్మదిగా నడుచుకుంటూ కళాశాల ప్రాంగణంలోకి వెళ్ళాడాయన. ఇన్నేళ్లలో ఎన్ని మార్పులు చోటు చేసుకున్నాయో అక్కడ. పాత భవనాల స్థానంలో అన్నీ కొత్త భవనాలే. అక్కడ చదువుకుంటున్న పిల్లల వేషభాషల్లో, మాట్లాడుకునే తీరులో ఎంతో మార్పు వచ్చింది. అసలు తను చదువుకునే రోజులకి ఇప్పటికీ అసలు పోలికే లేదు. ఆశ్చర్యంతో పరిసరాలను గమనిస్తూ నెమ్మదిగా నడుస్తున్నాడు ఆ వృద్ధుడు. ఇంతలో క్యాంటీన్ కనిపించింది. తను చదువుకునే రోజుల్లో కళాశాలలో క్యాంటీనే లేదు, తర్వాత కట్టారన్నమాట అనుకున్నాడు. క్యాంటీన్ లోపల ఎలా ఉందో చూద్దామని క్యాంటీన్ లోపలికి వెళ్ళాడు ఆ పెద్దాయన. ఒక టేబుల్ దగ్గర ఆ కళాశాలలో చదువుకుంటున్న కుర్రాడొకడు కూర్చుని ఉన్నాడు. అతనికి ఎదురుగా ఓ కుర్చీ ఖాళీగా ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు వృద్ధుడు, ఆ పెద్దాయన. ఎదురుగా ఉన్న కుర్రాడిని చూస్తే ముచ్చటేసిందా పెద్దాయనకి. ఆ కుర్రాడి చేతిలో ఓ సెల్ ఫోన్ ఉంది. తనకి ఎదురుగా ఓ పెద్దాయన వచ్చి కూర్చున్నాడన్న విషయం కూడా గమనించకుండా అదే పనిగా సెల్ ఫోన్లో ఏవేవో చూసుకుంటున్నాడు, మెసేజ్లు పంపించుకుంటున్నాడు, చాటింగ్ చేస్తున్నాడు, తనలో తానే నవ్వుకుంటున్నాడు. కాసేపటికి తల పైకెత్తి చూశాడు ఆ కుర్రాడు. ఎదురుగా తన వైపే చూస్తూ కూర్చున్న ఆ పెద్దాయన్ని చూడగానే కొంచెం అసౌకర్యం అనిపించింది ఆ కుర్రాడికి. ఆ వృద్ధుడికి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా తానే మాట్లాడడం మొదలుపెట్టాడు ఆ కుర్రాడు. ఏమండి, మీ తరం వారు ఏనాడు మమ్మల్ని అర్థం చేసుకోలేదు.
అసలు మమ్మల్ని అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేయరే మీరు. మీరు పెరిగిన ప్రపంచం వేరు, మా ప్రపంచం వేరు అన్నాడు. అలాగా నాయనా అని చిన్న జవాబిచ్చాడు ఆ పెద్దాయన. అప్పుడు ఆ కుర్రవాడు, అవునండి, టీవీలు, విమానాలు, స్మార్ట్ ఫోన్లు, ఇంటర్నెట్లు ఇలా ఎన్నో సౌకర్యాలున్నాయి మాకు. మేము మీ తరం వారిలా కాదు. ఒక బండెడు పుస్తకాలు ఒక చిన్న మెమొరీ కార్డులో భద్రపరుచుకోగలం. ఏ సమాచారం కావాలన్నా ఇంటర్నెట్ సౌకర్యంతో క్షణాలలో పొందగలం. ఏ వస్తువు కావాలన్నా ఇంటర్నెట్ ద్వారా ఆర్డర్ చేసి తెప్పించుకోగలం. ఇంకా మీ తరం వాళ్ళు కలలో కూడా ఊహించని ఎన్నో అద్భుతాలు, సాంకేతిక పరిజ్ఞానము మా సొంతం అని కాస్త గర్వంగా ఆ పెద్దాయన కేసి చూస్తూ అన్నాడు ఆ యువకుడు. నెమ్మదిగా అప్పుడు ఆ పెద్దాయన ఇలా అన్నాడు, అవునాయనా, మా చిన్నప్పుడే నువ్వు చెప్పినవి ఏమీ లేవు. అందువల్లే రాత్రింబవళ్ళు కష్టపడి చదివి మా పరిజ్ఞానాన్ని సంపాదించుకుని అవన్నీ కనిపెట్టాము మేము. అందువల్లే ఆ సౌకర్యాలన్నీ మీరు ఇప్పుడు అనుభవిస్తున్నారు. చదువుకునే విషయంలో కానీ వేరే విషయంలో కానీ మేం పడినంత కష్టం మా తర్వాత తరాల వాళ్ళు పడకూడదని విశేషమైన కృషితో బాగా చదువుకుని సాంకేతిక పరిజ్ఞానాన్ని, దాని ఆధారంగా మంచి పరికరాల్ని మా తర్వాత తరాల వాళ్ళకి అందించాం. ఇప్పుడు మీ తరాల వాళ్ళంతా కూడా ఆ సౌకర్యాలన్నీ అనుభవిస్తున్నారు. వాటితో కాలక్షేపం చేయటంతోనే మీ సమయం అంతా గడిచిపోతుంది. మా తరం వాళ్ళు ఎంతో కష్టపడి శ్రమించి మీ తరం వాళ్ళ కోసం ఇంత విశేష పరిజ్ఞానంతో కూడినటువంటి సౌకర్యాల్ని అందించేరే. మరి మీరు మీ తర్వాత తరాల వాళ్ళ కోసం ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏం కనిపెడదాం అనుకుంటున్నారు? మీకన్నా సౌకర్యవంతంగా సులభ రీతిలో జీవితం గడపడానికి మీరు మీ తర్వాత తరాల వాళ్ళకి ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏం కనిపెడదాం అనుకుంటున్నారు అని నవ్వుతూ సమాధానం చెప్పి అక్కడి నుంచి ఆ పెద్దాయన లేచి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిన వైపే కుర్రాడు నోరు వెళ్ళబెట్టి అలా చూస్తూ ఉండిపోయాడు.
వృద్ధులు, పెద్దవాళ్ళు ఖచ్చితంగా మనకన్నా విభిన్నమైన పాతకాలపు తరంలో జీవించిన వాళ్ళే. వాళ్ళు చాలా నెమ్మదస్తులు. వాళ్ళలో ఒక జీవిత అనుభవం ఉంటుంది. వాళ్ళు పైకి నిదానంగా, నెమ్మదస్తులుగా పాత తరం వాళ్ళలా కనిపిస్తున్నారు కాబట్టి పెద్దవాళ్ళని చులకనగా చూడరాదు. వాళ్ళు పరిపూర్ణమైన వాళ్ళు. ఎన్నో సుఖాలను వదులుకుని మనకు ఎన్నో సౌకర్యాలను అందించారు. కాబట్టి వారి పట్ల మనం ప్రేమగా, గౌరవంగా, మర్యాదగా మసలుకోవాలి. అప్పుడే మన బతుక్కి కొంచెం అర్థం ఉంటుంది, గౌరవం ఉంటుంది. పెద్దలను గౌరవించడంలోనే మన గౌరవం ఉంది.